వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పదహైదో తేదీ సోమవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తప్పకుండా తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఎన్నో రకాలైనటువంటి అనూహ్యమైన పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అలాగే వృశ్చిక రాశి వారికి అంతర్దృష్టి చాలా గొప్పదండి. అబద్ధం చెప్పినా లేదా మోసం చేయాలనుకున్న వీరు వెంటనే పసిగట్టేస్తారన్నమాట. తెలివైన వారు మరియు పరిశోధాత్మక దృక్పథాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. వీరు చేసిన మేలును ఎంతో గుర్తుంచుకుంటారో ఎవరికైనా హాని చేస్తే దాన్ని అంతే కూడా బలంగా గుర్తుంచుకుంటారనమాట. ఎవరైనా తమకు ద్రోహం చేస్తే సరైన సమయం కోసం వేచి చూసి మరీ బుద్ధి చెప్పే తత్వం వీరిలో కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొని మళ్ళీ నిలబడగలిగే మనస్తత్వం వీరి సొంతం. ఈ యొక్క వృశ్చిక రాశి వారి కళ్ళలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ మరియు తీక్షణత ఉంటుందండి. ఎదుటి వారి కళ్ళలోకి సూటిగా చూసి మాట్లాడగలరు. వీరి శరీర ఆకృతి దృఢంగా ఉంటుంది మరియు వీరిలో ఒక అయస్కాంత శక్తి కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే దైవిక దైవికమైనటువంటి రక్షణ కవచం మీ చుట్టూ ఎప్పుడు కూడా ఏర్పడినట్లు ఒక అనుభవం కలుగుతుందండి. రేపటి రోజున చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లుగా కష్టాల తర్వాత సంతోషం అనేది వస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. రేపటి రోజున భగవంతుడు మీకు అంతర్గతంగా ఒక గొప్ప శక్తిని ప్రసాదించబోతున్నాడు అనమాట. మనోధైర్యంగా రేపటి రోజున మీరు జీవితాన్ని గడపబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. దైవ దర్శనాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు లేదా ఇంట్లోనే దైవ కార్యాలు నిర్వహించడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది. ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీ ఇంట్లో మరియు మీ చుట్టూ ఉండడం వల్ల మీ శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. శత్రువులు మీ దరిదాపుల్లోకి రావడానికి కూడా భయపడతారండి. మరొక శుభ పరిణామం ఏమిటంటే మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి చర్చలు ఫలించడం తప్పకుండా మీరు చూస్తారనమాట. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాలు ఒక భరోసా లభిస్తుంది. నేను సాధించగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం మీలో రెట్టింపు అవుతుంది. మీ మీద పడినటువంటి నిందలు లేదా అపోహలు తొలగిపోయి మీ నిజాయితీని పది మంది కూడా గుర్తించుకునే కాలం అనేది మీకు సహకరిస్తుంది. ఏది జరిగినా మంచికే అనే దృక్పథంతో మీరు ముందుకు సాగుతారు. అదే మీకు సగం విజయాన్ని చేకూరుస్తుంది. మొత్తం మీద రేపటి రోజున తప్పకుండా మీరు పోరాడి విజయాన్ని సాధిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇంట్లో కొంత అసౌకర్యం ఉన్నా భవిష్యత్తులో మీది మీకు సౌ సౌకర్యాన్ని అయితే ఇస్తుందండి. సోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి సహకారం మీకు అందుతుంది. ఒక అందరికీ ముఖ్యమైనటువంటి ఆర్థిక స్థితి గురించి లక్ష్మీదేవి కటాక్షం బాగానే ఉందని చెప్పాలి. చేతిలో డబ్బు బాగానే ఆడుతుంది. ధనాన్ని సంపాదించాలనే పట్టుదల కసితో పెరుగుతుందన్నమాట. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా రేపటి రోజున వస్తుంది. వ్యాపారస్తులకు రోజువారీ ఆదాయం చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే డబ్బు ఎంత వేగంగా వస్తుందో చేతిలో నుండి కూడా అంత వేగంగా ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అనవసరమైనటువంటి ఆర్భాటాలకు లేదా ఇతరులకు చూపించుకోవడం కోసం ఖర్చులు చేయకండి.
అతి ఖర్చు ఎప్పటికీ పనికిరాదు. ముఖ్యంగా బయట దొరికే ఆహారాన్ని తగ్గించి ఇంట్లో వండిన సాత్విక ఆహారాన్ని తీసుకోవడం చాలా మంచిది. సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడం అనే చిన్న నియమాలు పాటిస్తే పెద్ద అనారోగ్యాలు కూడా దరిచేరవు. కోపం లేదా ఆవేశం పెరిగే అవకాశం ఉంది. రక్తపోటు వంటి సమస్యలు రావచ్చు. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. తలనొప్పి లేదా కళ్ళకు సంబంధించిన చిన్నపాటి ఇబ్బందులు రావచ్చు, కానీ పెద్దగా భయపడాల్సినటువంటి పని లేదు. డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం ముఖ్యంగా వేగంగా వెళ్ళేటప్పుడు కాస్త నిదానంగా ఉండడం క్షేమం, మీకు ఎంతో క్షేమం అన్నమాట. యోగా, ధ్యానం వంటి వాటిని చేయడం వల్ల మీకు యోగా అనేది ఒక ఔషధంలో పనిచేస్తుంది మీ ఆరోగ్యానికి. మీ మనసులో మాత్రం ఉద్యోగం పట్ల ఏదో తెలియని అసంతృప్తి, విరక్తి భావం కలగవచ్చండి. ఉద్యోగం మానేస్తే బాగుండు, లేదా నాకు ఇక్కడ తగిన గుర్తింపు లభించడం లేదు అనే ఆలోచన అప్పుడప్పుడు మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. రేపటి రోజున కొంచెం ఇంకా బాధపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. తొందరపడి రాజీనామాలు చేయడం ద్వారా ఉన్నతాధికారులతో గొడవలకు, వేధింపులు అసలు మంచిది కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓర్పుగా ఉండడమే మీకు శ్రీరామ రక్ష. మీ పనికి మౌనంగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు శత్రువులు కూడా ఏమీ చేయలేరు. ఆకస్మికంగా బాధ్యతలు మారినా, స్థానచలనం కలిగినా దాన్ని సానుకూలంగా స్వీకరించండి. భవిష్యత్తులో అది మీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. సహోద్యోగులతో అనవసరమైనటువంటి చర్చలకు దూరంగా ఉండండి. రేపటి రోజున మీ జీవితంలో ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు, ఉద్యోగం వచ్చిందని కానీ, వివాహం కుదిరిందని కానీ, సంతాన సమస్యకు బాధపడుతున్న వారికి సంతానానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త కానీ రేపటి రోజున చక్కగా మీరు వినేందుకు అవకాశాలు ఆ ఫోన్ కాల్ ద్వారా తప్పకుండా మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ ఫోన్ కాల్ వచ్చిన వెంటనే మీ జీవితంలో ఒక తెలియనటువంటి ఆనందం తప్పకుండా కలుగుతుందండి. పాత స్నేహితులను కలిసి సంతోషంగా రేపటి రోజున మీరు మీ జీవితాన్ని గడుపుతారు. ఇన్ని రోజులైంది మనశ్శాంతిగా నవ్వి అనేటువంటి ఒక భావన రేపటి రోజున మీకు తప్పకుండా కలుగుతుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారి పాపం ఏంటంటే ఎప్పుడు కూడా బాధలను, కష్టాలను అనుభవించినటువంటి వారనమాట. వ్యాపారస్తుల విషయానికి వస్తే చాలా తెలివిగా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలండి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు తమ పార్ట్నర్స్తో స్పష్టంగా మాట్లాడడం ముఖ్యం. ఆర్థిక విషయాల్లో పారదర్శకత లేకపోతే మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కొంత కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి ఇది మంచి సమయమే, కానీ రిస్క్ ఎక్కువగా ఉండే వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. పన్నులు, ప్రభుత్వ అనుమతులు వంటి విషయాల్లో అశ్రద్ధ వద్దు. మీ పోటీదారులు మీ వ్యాపారాన్ని దెబ్బతీయాలని చూసిన మీ తెలివితేటలతో, వ్యూహాలతో మీరు వారిని చిత్తు చేస్తారనమాట. ఇంకా కొత్త వెంచర్లు వేయాలనుకునే వారు మార్కెట్ పరిస్థితులకు పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాతే ముందు అడుగు వేయాలి. నిర్మాణ రంగంలో ఉన్న వారికి మెటీరియల్ ఖర్చులు పెరగవచ్చు, కానీ పని ఆగకుండా సాగుతుంది. వినియోగదారులకు ఆకర్షించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయండి. కష్టపడి పనిచేసే కార్మికులకు రేపటి రోజున శ్రమకు తగిన గుర్తింపు తప్పకుండా వస్తుంది. మీ వృత్తి పట్ల గౌరవం పెరుగుతుంది. ప్రభుత్వం నుండి లేదా ఇతర సంస్థల నుండి సహాయం అందే సూచనలు అయితే ఉన్నాయన్నమాట.
మీ ప్రతిభను నిరూపించుకోవడానికి మంచి వేదిక దొరుకుతుంది. అయితే ఏదైనా సరే మిమ్మల్ని రేపటి రోజున గాసిప్స్ అనేవి కొంచెం ఇబ్బంది పెట్టొచ్చు. మీరు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే విజయం మీదే. అలాగే తెర వెనుక పనిచేసే సాంకేతిక నిపుణులకు పని ఒత్తిడి ఉన్నా మంచి ప్యాకేజీలు లభించే అవకాశం ఉంది. రైతు సోదరులకు రేపటి రోజున పంటల విషయంలో చాలా చాలా ముఖ్యమైనటువంటి అంటే ఏదైనా కానీ అవసరం అన్నమాట, కొంచెం తెలివితేటలు. ఎందుకంటే కనుక చీడ పురుగులు అంటే చీడ పీడల బెడద నుండి పంటను కాపాడుకోవడానికి సకాలంలో మందులు వాడాలి. నీటి తడి విషయంలో అశ్రద్ధ వద్దు. పెట్టుబడుల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. పంటను మార్కెట్కు తరలించేటప్పుడు దళా దరా దళారుల మాటలు వారికి సరైనటువంటి ధరకు అమ్ముకోవాల్సినటువంటి పరిశ్రమ మీరు ఆధారపడిన వారికి సంతృప్తికరంగా ఉంటుంది. వివాహిక దాంపత్య జీవితంలో చాలా చాలా సంతోషంగా మీరు జీవితాన్ని గడుపుతారు. చిన్న చిన్న వాదనలు రావచ్చు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి. అహంకారాన్ని పక్కన పెట్టి మీ భాగస్వామి మాటలకు ఎప్పుడు కూడా విలువనివ్వండి. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు టెక్నికల్ కోర్సులు చదివే వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా ఇప్పుడు సులభంగా అర్థం చేసుకొనగలరు. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. పరీక్షల్లో రాణించడానికి ప్రణాళికబద్ధంగా చదవాలి. చివరగా ప్రేమలో ఉన్న వారికి ఒక పరీక్ష సమయం అని చెప్పొచ్చు. మీ ప్రేమలో నిజాయితీ ఉంటే ఏ సమస్యనైనా దాటగలరు. అపార్థాలు రాకుండా చూసుకోవాలి. మీ కోపాన్ని మీ ప్రియమైన వారిపై చూపించకండి. మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా మీ సమస్యలను మీరే పరిష్కరించుకోండి. తొందరపడి పెళ్లి నిర్ణయాలు లేదా ఇంట్లో చెప్పడం వంటివి కొన్నాళ్ళు వాయిదా వేయడం వంటిది మంచిది. మీ ప్రేమ నిలబెట్టుకోవడానికి ఓర్పు చాలా అవసరం. మొత్తంగా చూస్తే వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ధైర్యమే ప్రధాన ఆయుధం. చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా మిమ్మల్ని బాధ పెట్టడానికి ఉండవన్నమాట. రా రాటు తేల్చడానికి ఉంటాయని గుర్తుపెట్టుకోండి. దైవం మీద భారం వేసి ముందడుగు వేయండి. విజయం తప్పకుండా మీకు త సొంతమవుతుందన్నమాట. ఇంకా రేపటి రోజున సోమవారం కాబట్టి తప్పకుండా మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలండి. శివుడిని ఆరాధించడం వల్ల మీకు ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు మీ జీవితంలో తప్పకుండా చూస్తారు. శివుడు ఎప్పుడు కూడా మనకు ఏది కోరుకున్నా తక్షణమే అందించేటువంటి దైవం అన్నమాట. ఇంకా ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం ఎంతో శుభప్రదం అండి. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడం లేదా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి స్వామివారికి సింధూరంతో పూజ చేయించడం, తమలపాకుల మాల వేయించడం వల్ల మీకు తెలియని ధైర్యం, మనోబలం వస్తాయన్నమాట. అయితే ఈ దైవ ప్రార్థనతో పాటుగా మీరు పాటించవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి శక్తివంతమైనటువంటి పరిహారం మీ మాటను అదుపులో ఉంచుకోవడం, సందర్భం వచ్చినప్పుడు మౌనంగా ఉండడం, కోపాన్ని తగ్గించుకోవడం అనేది ఏ హోమాలు యజ్ఞాల కన్నా గొప్ప ఫలితాన్ని అయితే ఇస్తాయి. తద్వారా కుటుంబంలో శాంతి నెలకొంటుంది. అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే దత్తాత్రేయ స్వామి వారిని లేదా సద్గురు షిరిడి సాయిబాబా వారిని స్మరించుకోవడం, వారి చరిత్ర చదవడం చాలా మంచిది. ప్రతి గురువారం నాడు శనగలు నానబెట్టి ఆవుకి బెల్లంతో కలిపి తినిపించడం లేదా పేదవారికి, బ్రాహ్మణులకు పసుపు రంగు పండ్లు, వస్తువులు దానం చేయడం గురువు యొక్క అనుగ్రహం లభించి గండాలన్నీ తొలగిపోతాయండి.
గురువులను పెద్దలను గౌరవించడం ద్వారా మీ సంపద వృద్ధి చెందుతుంది. శనీశ్వరుడి అనుకూలత కోసం మీరు రాశిలో ఉన్నటువంటి శని ప్రభావం సానుకూలంగా మారడానికి శివారాధన చేయడం చాలా ఉత్తమం. రేపు సోమవారం కాబట్టి తప్పకుండా మీకు వీలుంటే శివాలయానికి వెళ్ళండి. కాసేపు కూర్చొని మనస్ఫూర్తిగా శివనామస్మరణ చేసుకోండి. మీకు ఎంతో మంచి జరుగుతుంది. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.